డియర్ ఫ్రెండ్స్, మా వరి వర్షాలకు భారీ నష్టం. చూడండి, భారీ వర్షంలో రైతు అవసాట్లు. ఇంతలా వర్షం వస్తున్నా రైతు పారబట్టుకొని చేలో తిరుగుతున్నాడు. పైరు పోయిన నష్టంతో విలవిలలాడుతున్నాడు. చూడండి, ఐదు ఎకరాల పొలము నీళ్ళు నీట మునిగింది. చూడండి, వరి కోసే వరి ఈరోజు ఈరోజు మామూలుగా అంటే కొయ్యాలని అనుకోండి మేము. ఈ వరి పరిస్థితికి వచ్చింది. మా బాధ చూ మీరే చూడండి. వర్షం చూడు, పరిస్థితి పరిస్థితి దారుణంగా ఉందండి. వీడియో మరి తీయాలంటే బాధగా ఉంది, ఏమంటే ఇంకా తీస్తున్నాము. చూడండి, ఇంత పరిస్థితి ఎప్పుడు రావద్దు, ఎవరికి రాకూడదని కోరుకుంటున్నాము. మేమంటే ఎలా నష్టపోయాము, మిగతా రైతులకు కూడా ఇలా కాకూడదని మేము కోరుకుంటున్నాము. మా పరిస్థితి అయితే దారుణంగా ఉంది. మాది ఐదు ఎకరాలు చూడండి, చూసినంత ఉంది. వరిలేకి పోవాలంటే పోబుద్ది కావడం కాక గట్టు మీద నుంచి తీసి ఇంటికి పోదామని ప్రయత్నం చేస్తున్నాము. చూడండి, ఇది మా ఊరి దారి. నేను ఈడనే ఉండా, చేలోకి పోవాలంటే పోబుద్ది ఎలా. చూడండి, నీళ్ళు ఎలా వస్తున్నాయి ఊరిలోకి. చూడండి, పక్క రైతు, మా చేను పక్క రైతు అరటి తోట, అతను కూడా చాలా చాలా వర్షపు నీరు నిండిపోయినాయి, విలవిలలాడుతున్నాడు. చూడండి, ఏదన్నా ప్రభుత్వం వారికి తెలియజేస్తే బాగుంటుందని ఈ వీడియోను షేర్ ఈ వీడియోను పంపిస్తున్నాను, షేర్ చేయండి. చూడండి, రైతు వర్షంలో ఒకసాట్లు చాలా దారుణంగా ఉందండి మా పరిస్థితి. చూడండి, ఇప్పటికీ సుమారు ఒకటిన్నర లక్ష ఖర్చు అయిందండి ఈ వరికి. మాకు ఒకటిన్నర లక్ష ఖర్చు పెట్టాము. కనీసం పదివేలన్నా వస్తుందా రాదా అని చేతి నుంచి డబ్బులు పెట్టి మళ్ళీ దీన్ని ఎత్తేయాలంటే కష్టంగా ఉంది. చేతి నుంచి పెట్టాల్సింది వస్తుంది మళ్ళీ దీన్ని గడ్డకేయాలంటే. వడ్లు కూడా చెడిపోయినాయి ఆల్రెడీ, ఉపికినాయండి వడ్లు. చూడండి, మా పరిస్థితి దారుణంగా ఉంది.
రైతు ఆవేదన చూడండి ఎట్టుందో. వర్షం దారుణంగా వర్షం పడుతుంది. మాది కాజీపేట మండలం సీతానగరం గ్రామం. ఐదు ఎకరాల పొలం చూడండి. ఈ పక్కన అరటి తోట కూడా ఉంది. ఏరే రైతు అతను కూడా చాలా నష్టపోయిండండి. చూడట అలా ఉన్నాయండి. చేలోనే నీళ్ళు ఉత్పత్తి అవుతున్నాయి. ఈ ఆ నీరు వచ్చి మళ్ళీ నా వరిలోకి వస్తున్నాయి. ఆ వరి ఇంకా పాడైపోతుంది. చూడండి మీరే.